Praise the Lord. యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. ఆమేన్. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయం పదవ వచనం. దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు యెషయా గ్రంథం నుంచి మనతో మాట్లాడుతున్నారు. నలభై ఒకటో అధ్యాయంలో ఈ విధంగా దేవుడు పలుకుచున్నాడు. నా సేవకుడైన ఇజ్రాయేలు, నేనేర్పరచుకున్న యాకోబు, నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా, భూదిగంతం నుండి నేను పట్టుకుని దాని కొనల నుండి పిలుచుకునివాడా, నీవు నా దాసుడవని నేను నిన్ను ఉపేక్షింపక ఏర్పరచుకుంటుననియు నేను నీతో చెప్పి ఉన్నాను. నీకు తోడే ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడై ఉన్నాను, దిగులు పడకుము, నేను నిన్ను బలపరుతును, నీకు సహాయం చేయవాడను నేనే, నీతి అను నా దక్షిణహస్తంతో నిన్ను ఆదుకుందును. ఆమేన్. దేవాతి దేవుడు ఆనాడు ఏ విధంగా అయితే నా స్నేహితుడైన అబ్రహాము సంతానమా, యాకోబు, ఇజ్రాయేలు అని పిలుస్తున్నాడు. ఒకసారి మనము గమనించినప్పుడు పొట్టి జక్కయ్య గురించి కూడా మనము ధ్యానం చేసినప్పుడు ఇక్కడ అబ్రహాము సంతానమే అని యేసుక్రీస్తు ప్రభువారు పలికారు. మనం ఇక్కడ కొన్ని మాటలు మనము చదివినప్పుడు ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు యెరికో పట్టణానికి సంచరించు ఆ యెరికో పట్టణానికి ప్రవేశించినప్పుడు సుంకపు గుత్తాదారుడు ధనవంతుడైన జక్కయ్యను పేరుగల ఒకడున్నాడు. యేసు ఎవరో అని చూడగోరెను గాని పొట్టివాడైనందున జనులు గుంపు కూడి ఉండుట వలన చూడలేకపోయారు. అప్పుడు యేసు ఆ త్రోవన రానే ఉండెను గనుక అతడు ముందుగా పరిగెత్తి ఆయనను చూచుటకు ఒక మేడి చెట్టెక్కెను. యేసు ఆ చోటికి వచ్చినప్పుడు కనులెత్తి చూచి, జక్కయ్య, త్వరగా దిగుము, నేడు నేను నీ ఇంట ఉండవలసినదని అతనితో చెప్పగా అతడు త్వరగా దిగి సంతోషముతో ఆయన్ను చేర్చుకునెను. ఆమెన్. అందరూ అది చూచి ఈయన పాపి అయిన మనుషుని యొద్ద బస చేయు వెళ్ళనని చాలా సనుక్కుని. జక్కయ్య నిలవబడి, ఇదిగో ప్రభువా, నా ఆస్తిలో సగము బీదలకిచ్చుచున్నాను, నేను ఎవని యొద్ద నైనను అన్యాయముగా దేని నేను తీసుకుని ఎడల అతనికి నాలుగింతలు మరలా చెల్లింతునని ప్రభుతో చెప్పెను. అందుకు యేసు, ఇతడును అబ్రహాము కుమారుడే, ఎందుకనగా నేడు ఈ ఇంటికి రక్షణ వచ్చి ఉన్నది. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగుగాక. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో మొదటి నుంచి మనం తొమ్మిది వచనాల్లో ఈ మాటలన్నీ కూడా మనం చూస్తూ ఉంటాం. నిజమే, అబ్రహాము స్నేహితుడు సంతానమా అని పిలిచాడు. ఇక్కడ అబ్రహాము సంతానమే నేడు ఇంటికి రక్షణ వచ్చిందని పొట్టి జక్కయ్యతో యేసుక్రీస్తు ప్రభువారు మాట్లాడి ఉన్నాడు. ఇదే మాట ద్వారా, ఇదే వాగ్దానం ద్వారా ఈ దినము దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఎవరైనా ఎక్కడైనా దిగులు పడుతూ బలహీనంగా సహాయము లేక ఎదురు చూస్తున్నారేమో, దేవుడు పిలుస్తున్నాడు. ఆనాడు పిలిచిన మాదిరిగానే ఈనాడు కూడా దేవుడు పిలుస్తున్నాడు. నేనే నీకు సహాయం చేయవాడను, నేనే నీకు దేవుడై ఉన్నానని పలుకుతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. విశ్వాసంతో ఆనాడు ఏ విధంగా అయితే పొట్టి జక్కయ్య యేసుక్రీస్తు ప్రభువారిని వెతికారో, చూడాలని, కలుసుకోవాలని, ఎలా ఉంటాడో తెలియాలని మరి పరిగెత్తుకుని మేడి చెట్టు ఎక్కి యేసుక్రీస్తు ప్రభు వారిని ఆహ్వానించుకున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. అటు రీతిగా ఈ దినము కూడా మనము ప్రార్థన చేయాలి. మనకున్న సమస్య కొరకు, మనకున్న బాధ కొరకు, మనకున్న వేదన కొరకు, మనకున్న అనారోగ్య బలహీనతల కొరకు కూడా మనం ప్రార్థించాలి. అలా ప్రార్థించినప్పుడు ఆనాడు ఏ విధంగా అయితే దేవుడు మాట్లాడి ఉన్నాడో అదే మాదిరిగా ఈ దినము ఈ వాగ్దానం ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నేడు ఇంటికి రక్షణ వచ్చిందని పలుకుతున్నాడు. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. కాబట్టి కలిసికట్టుగా మొరపెడదాం, ప్రార్థన చేద్దాం, దేవుణ్ణి అడుగుదాం, ప్రార్థిద్దాం. ప్రార్థన. మహాపరిశుద్ధుడైన కృపగల తండ్రి, గొప్ప దేవుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. అవును ప్రభా, ఆనాడు తండ్రి ఏ విధంగా అయితే ప్రభా మీరు జక్కయ్య గారితో మాట్లాడి ప్రభా చేర్చుకొని ఉండగా ప్రభా, రక్షణను ఇచ్చి ఉండగా ప్రభా తండ్రి తనలో నూతనమైన మార్పు తండ్రి, తన యొక్క హృదయమంతా ప్రభా క్రీస్తుని అంగీకరించి ఉన్నాడు తండ్రి. అవును ప్రభా, ఈనాడు తండ్రి మా హృదయంలో కూడా ప్రభా మీరు ఉండండి ప్రభా తండ్రి. మిమ్మల్ని ఆరాధించే బిడ్డలుగా ప్రభా, మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా మీ పరిశుద్ధ ఆత్మను కుమ్మరించండి దేవానికి స్తోత్రం తండ్రి. తెలిసి తెలియక చేసిన ప్రతి తప్పును క్షమించమని ప్రభా తండ్రి విశ్వాసంతో ప్రభా ప్రభా మీ నామాన్ని ఘనపరుస్తూ ప్రార్థన చేస్తుండగా ప్రభా మా ప్రార్థన ఆలకించమని మనాదుడు మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన నామంలో ఈ యొక్క ప్రార్థన అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడే ఉండి ఆశీర్వదించునుగాక. God bless you one and all.